హలో అండి, నేను మీ Pushpa. Welcome to Dhan Mantra YouTube channel. Health insurance తీసుకునేటప్పుడు ఒక క్వాలిఫైడ్ Advisor ద్వారా పాలసీ తీసుకోవడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో ఈరోజు ఒక లైవ్ ఎగ్జాంపుల్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్యామిలీ మనల్ని అప్రోచ్ అయ్యారండి, వాళ్ళ ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ కోసం. సో వాళ్ళకు పాలసీ ఇవ్వటం జరిగింది. పాలసీ తీసుకునేటప్పుడు అతనికి ఎటువంటి హెల్త్ కంప్లైంట్స్ లేవు. అయితే రీసెంట్గా ఆయనకి హార్ట్లో అనీజీనెస్ ఫీల్ అయ్యి విశాఖపట్నంలో ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవడం జరిగింది. ఇమీడియట్గా ఆయనకి మూడు స్టంట్లు వేయాలి అవసరం పడింది అని చెప్పారు. అతను హెల్త్ ఇన్సూరెన్స్తో హాస్పిటల్లో జాయిన్ అవ్వటం వలన హాస్పిటల్లో జరిగే ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో, హాస్పిటల్లో room rent, doctor fees, nursing charges, medicines, test and diagnostics, operation చేయటం వలన operation theatre charges, anaesthesia doctor fees, surgeon cost, ఇవన్నీ కూడా అతని హెల్త్ ఇన్సూరెన్స్ ఉండటం వల్ల అందులోనే కవర్ అయిపోయినాయి. ఫైనల్గా ఆఫ్టర్ సిక్స్ డేస్ అతను డిశ్చార్జ్కి ప్రాసెస్ చేయడం జరిగింది. డిశ్చార్జ్ టైంలో అతని టోటల్ బిల్లింగ్ అంతా కూడా హాస్పిటల్కి హాస్పిటల్ నుంచి మన ఇన్సూరెన్స్ కంపెనీకి అప్లై చేశారు. అయితే ఇన్సూరెన్స్ సబ్మిట్ చేసిన తర్వాత క్లెయిమ్ సెటిల్మెంట్ అంతా అయిపోయింది. అయితే బిల్ అమౌంట్ సెటిల్మెంట్ వచ్చిన తర్వాత రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలకి హాస్పిటల్ వాళ్ళు బిల్ పెడితే ఇన్సూరెన్స్ నుంచి లక్ష తొంభై వేల రూపాయలు మాత్రమే సెటిల్ అయింది. రిమైనింగ్ అరవై రెండు వేల రూపాయలు మీరు కట్టండి అని చెప్పి పేషెంట్ ఫ్యామిలీకి బిల్ ఇవ్వడం జరిగింది. అయితే అరవై రెండు వేల రూపాయలు మేము ఎందుకు పే చేయాలని కస్టమర్ అయితే చాలా టెన్షన్ పడ్డారండి. ఆ టైంలో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మేము వెంటనే సెటిల్మెంట్ కాపీ అనేది మీకు ఒకటి మెయిల్కి వస్తుంది సార్, ఆ సెటిల్మెంట్ కాపీ ఒకసారి నాకు పంపించండి అని అడిగితే ఆ టైంలో ఆయన దగ్గర ఫోన్ లేకపోవటం, ఇమీడియట్గా హాస్పిటల్ వాళ్ళని అప్రోచ్ అయ్యాం మేము. హాస్పిటల్లో సెటిల్మెంట్ కాపీ ఇవ్వమంటే వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారండి. మాకు రాలేదు, డౌన్లోడ్ కాలేదు, ఇన్సూరెన్స్కి మేము టోటల్ బిల్ రెండు లక్షల యాభై రెండు వేలు పెడితే లక్ష తొంభై వేల రూపాయలే ఇచ్చారు. అరవై రెండు వేల రూపాయలు ఇప్పుడు పేషెంట్ కడితే మాత్రమే ఆయన డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది, లేదు రేపటి వరకు మీరు వెయిట్ చేస్తానంటే ఆల్రెడీ నైట్ అయిపోతుంది కాబట్టి ఈ రోజు నైట్ స్టే చేసినందుకు ఎక్స్ట్రా అమౌంట్ కూడా మీకు పడుతుంది, అదంతా కూడా మీకు చాలా బర్డెన్ అవుతుంది, సో ఇప్పుడు అరవై రెండు వేల రూపాయలు మీరు కట్టేసుకొని వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. పేషెంట్ కూడా పే చేసేద్దామని రెడీ అయ్యారు. అయితే వెంటనే మీ ఇన్సూరెన్స్ కంపెనీని అప్రోచ్ అయ్యి ఆ సెటిల్మెంట్ కాపీ తెప్పించడం జరిగిందండి. అందులో క్లియర్గా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మెన్షన్ చేశారు, ఈ అమౌంట్ వేరియేషన్ అమౌంట్ ఏదైతే ఉన్నదో ఆ అమౌంట్ కస్టమర్ దగ్గర నుంచి కలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. As per hospital and insurance కంపెనీకి ఉన్న ఎంఓయు ప్రకారం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ పర్టికులర్ ప్రొసీజర్కి ఇంతకు మించి మనం ఛార్జ్ చేయక్కర్లేదు. కస్టమర్ ఎటువంటి అడిషనల్గా పే చేయాల్సిన అమౌంట్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, అది మీరు పేషెంట్ దగ్గర నుంచి కలెక్ట్ చేయొద్దు అని క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీని బ్లేమ్ చేస్తూ వాళ్ళు ఈ సెటిల్మెంట్ కాపీ పేషెంట్కి చూపించకుండా ఆ అరవై రెండు వేల రూపాయలు కలెక్ట్ చేయడానికి చాలా ప్రయత్నం చేశారండి. మేము ఇన్వాల్వ్ అయిన తర్వాత సెటిల్మెంట్ కాపీ తెప్పించి హాస్పిటల్ వాళ్ళకి చూపించి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే we are very much sorry అని ఒక సారీ చెప్పేసి జస్ట్ రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు వాళ్ళు జిఎస్టీ కోసం మాత్రమే పే చేసి చాలా హ్యాపీగా మాకు thanks చెప్పి, ఇన్సూరెన్స్ ఉండటం వల్ల, ఒక రైట్ Advisor ఉండటం వల్ల మాకు ఇంత హెల్ప్ అవుతుందని ఎప్పుడు ఊహించలేదని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా మన సర్వీసెస్ రిఫర్ చేయడం అనేది జరిగిందండి. ఇందులో పర్టికులర్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే especially financial products and health insurance అండి. రైట్ పర్సన్ మన Advisor ఉంటే ఎంత హెల్ప్ అవుతుంది అన్నది ఈ లైవ్ ఎగ్జాంపుల్ ద్వారా మీకు అర్థమవుతుందని ఈ విషయాన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. మనం ఏదైనా ఒక five lakhs, ten lakhs, twenty lakhs ఏదైనా ప్రాపర్టీ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసేటప్పుడు ఇన్సూర్ ఆన్లైన్లో మనం అప్రోచ్ అవ్వం కదా. ఒక మంచి Advisor కానీ ఫ్రెండ్స్ ద్వారా కానీ రైట్ పర్సన్ని చూస్ చేసుకొని అందులో ఉన్న లోటుపాట్లు ఏంటన్నది ఎలా ఎంక్వైరీ చేసి తీసుకుంటామో, మీరు తీసుకునే హెల్త్ ఇన్సూరెన్స్ మీరు పే చేస్తున్న పదిహేను వేలు, ఇరవై వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు ప్రీమియమ్స్ ఏవైతే ఉన్నాయో that is not equal to twenty thousand or twenty five thousand sir. It is equal to ten lakhs, twenty lakhs, thirty lakhs. మీరు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు ప్రాపర్టీని ఆన్లైన్లో ఎవరో చెప్తే బ్లైండ్గా తీసేసుకోరు కదా, ఖచ్చితంగా మీరు క్రాస్ వెరిఫై చేసుకుంటారు కదా. అలాగే ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ తీసుకునేటప్పుడు ఆన్లైన్లో లేకపోతే ఏదో వెబ్సైట్లోనో చూసి మాత్రం డెసిషన్ తీసుకోవద్దండి. పర్సనల్గా ఒక క్వాలిఫైడ్ Advisorని అప్రోచ్ అయ్యి మీ ఫ్యామిలీకి సూట్ అయ్యేటట్టుగా మీ హెల్త్ స్టేటస్ని బట్టి వాళ్ళు ఇచ్చే గైడెన్స్, వాళ్ళ తాలూకా ఎక్స్పీరియన్స్ మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. అది ఎలాంటి సమయంలో మీకు ఎంత ఉపయోగపడుతుంది అన్నది ఇదే మీకు లైవ్ ఎగ్జాంపుల్ అండి. మీ కుటుంబానికి సరిపడా సరైన హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ని ఒక క్వాలిఫైడ్ Advisor ద్వారా తీసుకోవాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన వాట్సాప్కి మెసేజ్ చేయండి. మేమే మీకు కాల్ చేసి మీకు సూట్ అయ్యే సరైన ప్లాన్ని గైడ్ చేస్తాము. మీకు సజెషన్ కూడా ఇచ్చి ఆ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఒక క్వాలిఫైడ్ Advisor తాలూకా వాల్యూ ఏంటో ఈరోజు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నది, అది మనకు సరిపోతుందా, లేకపోతే ఉన్న కంపెనీ నుంచి ఏమైనా మీకు ఇబ్బందులు ఉన్నాయి అంటే వేరే కంపెనీకి పోర్టబిలిటీ ఏదైనా చేసుకుందాము అనుకున్నా సరే మమ్మల్ని అప్రోచ్ అయితే మీకు సూట్ అయ్యేటట్టుగా మీ హెల్త్ స్టేటస్కి తగినట్టుగా మేము సజెస్ట్ చేస్తాము. మా Dhan Mantra యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరొక మంచి వీడియోతో మనం కలుద్దాం.